స్వాతంత్ర గర్జన సైరా నరసింహారెడ్డి. బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా తొలి తుపాకీ గర్జన చేసిన ఆంధ్రసింహం టంగుటూరి ప్రకాశం పంతులు. తుపాకీ గుళ్ళు ముందుగానే గుండె పెట్టిన ఆంధ్రకేసరి కిట్టూరు రాణి చెన్నమ్మ. బ్రిటిష్ సైన్యాన్ని సింహస్వప్నం చేసిన కర్ణాటక వీరనారి రాణి దుర్గావతి. గోండ్వానా గర్వం, శౌర్యం యొక్క ప్రతీక రాణి లక్ష్మీబాయి. గుర్రంపై కత్తి ఎత్తి యుద్ధ రంగంలో సింహగర్జన చేసిన ఝాన్సీ రాణి. బేగం హజ్రత్ మహల్ ఆంగ్లేయులకు సింహస్వప్నం లక్నో గర్జన. సరోజినీ నాయుడు కవిత్వంలో మల్లెల పూల పరిమళం, పోరాటంలో ఉక్కు ధైర్యం. ఒనవే ఒబక్క ఒక్క కర్రతోనే శత్రువును గడగడలాడించిన వీరాంగన రాలు రాణి వేలు నచియా. బ్రిటిష్ పాలనకు మొదటి సవాల్ విసిరిన తమిళ గర్జన. మ మటంగని హజ్రా తుపాకీ గుళ్ళ మధ్య వందే మాతరం జయించిన అమర వీరనారి. మహాత్మా గాంధీ అహింసా శక్తితో సామ్రాజ్యాన్ని జయించాం. సుభాష్ చంద్రబోస్ నాకు రక్తం ఇవ్వండి, నేను మీకు స్వాతంత్రం ఇస్తాను. భగత్ సింగ్ నేను బాంబులు విసరలేదు, నేను ఆలోచనలు మోశాను. చంద్రశేఖర్ ఆజాద్ బానిసత్వం కన్నా మరణం శ్రేష్టమని నిరూపించిన వీరుడు. అల్లూరి సీతారామరాజు గిరిజన గర్వం, అరణ్య గర్జన. బిపిన్ చంద్రపాల్ జాతీయత అనే అగ్ని జ్వాలలు రగిలించిన మేధావి. లాలా లజపతి రాయ్ సింహంలా గర్జించి తుపాకీ గుళ్లను తట్టుకున్న గుండె. చిత్తూరు సుబ్రహ్మయ్య అనగని ఆంధ్రవీరుడు. ఉషా మెహతా రహస్య రేడియోలో స్వరంతో స్వాతంత్ర గీతం పాడిన సాహసవతి. సర్దార్ వల్లభాయ్ పటేల్ ఐక్య భారతానికి ఉక్కు మానవుడు. వీర స వీర సావర్కర్ ఆలోచనలో విప్లవం, చేతిలో కలం. చక్రపాణి రెడ్డి ఊరి ఊరు తిరిగి స్వాతంత్ర పేనాలు చదివిన పోరాటకుడు. ఛత్రపతి శివాజీ మహారాజ్ అణచివేతకు వ్యతిరేకంగా నిలిచిన యోధుని ప్రతీక. మన స్వేచ్ఛా జెండా త్యాగం, గర్వం, గౌరవం గౌరవం దీనికి ఎప్పటికీ వంగనీయం. వీరుల త్యాగం రక్తం కలిసిన ఈ నేలపై స్వేచ్ఛ ఎప్పటికీ అమరంగా నిలుస్తుంది. ఈ త్యాగాలే మన స్వేచ్ఛకు పునాది. దాన్ని కాపాడడం మన కర్తవ్యం. వందే మాతరం. జై హింద్, జై భారత్.